Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే నెల్లూరు పులిబొంగరాలు అంటారు కదా, అవి చేసి చూపిస్తున్నాను. దాంతోపాటు పల్లి చట్నీ కూడా చూపిస్తున్నాను. దాని కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూడండి, లోపల పిండి అనేది లేకుండా లోపల వరకు ఉడికిపోయి చాలా మెత్తగా చాలా బాగుంటాయి. నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఉల్లిగడ్డలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, ఉప్పు వేసేసుకొని గట్టిగా పట్టుకున్న దోసపిండి వేసేసుకోవాలి. ఈ దోసపిండి గట్టిగా ఎలా పట్టుకోవాలి అనేది నా ఛానల్లో వీడియో ఉంది, చూడండి. దోసపిండి ఎలా పట్టుకోవాలనేది. నేను ఈ పిండి మిక్సీలోనే పట్టానండి, ఏ గ్రైండర్లో కానీ వేసింది కాదు, రోట్లో రుబ్బింది ఏం కాదు. నేను మిక్సీలోనే ఇంత గట్టిగా పట్టుకున్నాను. ఈ పులి బొంగరాలకి ఇలా గట్టిగా ఉంటేనే కుదురుతుంది. పిండి జారుడుగా ఉంది కదా అని మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా పిండి కలిపితే ఏంటంటే అవి బోండాలు అనేవి చాలా గట్టిగా వస్తాయి, మెత్తగా రావు. అందుకోసమని అచ్చం దోశ పిండితోటే వీటిని చేయాలి. దోశ పిండి గట్టిగా ఉంటేనే కుదురుతుంది. అది ఎలా చేయాలి అనేది నా ఛానల్లో ఉంది, చూడండి. అలా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చట్నీ కోసము ఒక బాండి పెట్టేసుకొని డ్రైగానే పచ్చిమిర్చి వేయించుకోవాలి. తర్వాత పల్లిపప్పులు కూడా డ్రైగానే వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, పల్లిపప్పులు మొత్తము మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో అల్లం, వెల్లుల్లి, అల్లము ఇంకా వెల్లుల్లి రెమ్మలు, కొంచెం చింతపండు వేసేసుకొని కొంచెం వాటర్ కూడా వేసేసుకొని, మీరు గట్టిగా కావాలంటే గట్టిగా పట్టుకోండి చట్నీ, నీళ్ళగా కావాలంటే నీళ్ళగా పట్టుకోండి. నేను మధ్య రకంగా పట్టుకున్నాను, మీకు ఎలా తినాలనిపిస్తే అలా పట్టేసుకోండి. ఉప్పు కూడా వేసేసుకున్న తర్వాత అది పోపు పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఇంకా మీ దగ్గర ఎండుమిర్చి ఉంటే వేసుకోండి, నా దగ్గర లేవని నేను వేయలేదు. వేసేసుకొని పోపు పెట్టేసుకున్న తర్వాత అది పక్కకు తీసి పెట్టేసుకోండి. అవి పునుగులు వేయడానికి ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మీడియం హీట్ మీదనే ఇవి బోండాలు అనేవి కాల్చుకోవాలి, అంత ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే లోపల వరకు పిండి లేకుండా ఫ్రై కావాలి కాబట్టి మీడియం ఫ్లేమ్ మీదే అవంతా ఫ్రై చేసుకోండి. ఇవి తీసేటప్పుడు తెల్లగానే ఉంటాయి, తర్వాత గోల్డ్ కలర్గా మారిపోతాయి. చూడండి, మెత్తగా చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ట్రై చేసి చూసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.